కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. స్త్రీల యొక్క ఈ అలవాట్లు పేదరికం తీసుకొస్తాయి. స్త్రీలు చేసే ఎటువంటి తప్పుల వలన ఇల్లు సర్వనాశనం అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీల జుట్టు పొడవుగా ఉండడం అనేది చాలా శుభప్రదమైన విషయం. పొడవుగా ఉన్నప్పటికీ కూడా ఆ జుట్టుని మడత పెట్టి నడుము పైభాగం వరకే ఉండే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. స్త్రీలు ఎప్పుడూ కూడా తమ జుట్టుని విరబోసుకొని ఉండకూడదు, ఎప్పుడూ అల్లి ఉంచుకోవాలి. స్త్రీలు చీపురుని కాళ్ళతో తన్నకూడదు, చీపురు దాటకూడదు, చీపురుని ఎప్పుడు కానీ నిలబెట్టకూడదు, నేలపైన సమతలంగా ఉంచాలి. చీపురు కట్టతో ఏ జంతువును కొట్టకూడదు, చీపురుని అతిథులకు కనబడకుండా ఉంచాలి. స్త్రీలు భోజనం చేసేటప్పుడు కాళ్ళు ఊపరాదు. స్త్రీలు వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రను అలాగే వదిలేసి వంట చేయకూడదు. ఇంట్లో తలుపులు గట్టిగా తెరవడం, మూయడం వంటివి చేయరాదు. సాయంత్రం సమయంలో 6 దాటాక ఇల్లు ఊడ్చడం, శుభ్రం చేయడం వంటివి అసలు చేయరాదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలు అర్ధరాత్రి వరకు నిద్రించరో అది వారి అసహనానికి కారణం అవుతుంది. ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా అడుగుపెట్టదు. ప్రతిరోజు సూర్యోదయానికి అరగంట ముందే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు వేయడం వలన లక్ష్మీ కటాక్షము కలుగును. ఇంట్లో ఈ పని చేయడానికి పని మనిషి ఉన్నా యజమానురాలు చేయడం వల్ల లక్ష్మి లోపలికి రావడానికి దోహదం చేస్తుంది. రోజు స్నానం చేస్తూ ఏ రోజుకు ఆ రోజు మాసిన బట్టలు విడిచి ఒంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొద్దిగా రాళ్ళుప్పు వేసి తుడుచుకుంటూ ఉండాలి. ఇంటి గేటు ముందు ముళ్ళ మొక్కల పొదలు ఉండకుండా చూసుకోవాలి. సాయంత్రం 7 గంటల ముందు ప్రధాన ద్వారం తలుపులు మూయకూడదు. వారంలో ఒక్కసారైనా గడపకు పసుపు రాసి కుంకుమను పెట్టి పూలనుంచాలి. ఇలా చేసిన వారింట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిర నివాసం ఉంటుంది. పెళ్ళైన స్త్రీలు అశుభం మాటలు కానీ గట్టిగా మాట్లాడడం కానీ చేసినట్లయితే అది కుటుంబానికి శాపంలాగా మారుతుంది. అటువంటి స్త్రీలు ఎక్కడ ఉన్నా సరే లక్ష్మీదేవి వారి నుండి చాలా దూరంగా ఉంటుంది. వివాహం జరిగిన తర్వాత స్త్రీలు మంగళసూత్రాన్ని, గాజులు, చెవి కమ్మలు, మెట్టెలు, పట్టీలు ఎప్పుడూ కూడా తీయకూడదు. అలా చేయడం వల్ల భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. స్త్రీలు భోజనాన్ని వండేటప్పుడు రుచి చూడడం కోసం వండిన వంటను రుచి చూస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే వంటలో కొంత భాగం భగవంతుడికి పెట్టాలి. అందువలన ఎప్పుడూ కూడా ఎంగిలి చేసిన దాన్ని భగవంతుడికి నైవేద్యంగా పెట్టకూడదు. మహిళలు తొందరగా నిద్రపోవాలి. ఉదయాన్నే తొందరగా నిద్ర లేవాలి. ఎవరైతే స్త్రీలు నిద్రపోవడానికి ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో అక్కడ రాహుకేతువులు ఇంకా శనిగ్రహాల యొక్క దృష్టి పడుతుంది.
ఎవరైతే స్త్రీలు మొత్తం సమయం అంతా కూడా నిద్రపోవడానికి ఉపయోగిస్తూ ఉంటారో వారిపైన దేవీ దేవతలు కూడా కోపాన్ని చూపిస్తారు. అందువల్ల ఒక నియమానుసారంగా మాత్రమే నిద్రపోవాలి. రాత్రి నిద్రపోవడానికి మంచం మీదికి వెళ్ళిన తర్వాత నకారాత్మకమైన విషయాలు అస్సలు మాట్లాడుకోకూడదు. మీరు చెడ్డ మాటలు మాట్లాడడం వల్ల నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి. అవి మీ కలలోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. నిద్రించే ముందు ఎప్పుడూ కూడా మనసులో మంచి ఆలోచనతో నిద్రపోవాలి. దాని వలన మనం అనుకున్న పనులు పూర్తయి మంచి ఫలితాలనేవి వస్తాయి. మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం రోజుల్లో ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్రలేచే ప్రయత్నం చేయండి. ఎందుకంటే శాస్త్రంలో చెప్పబడిన ఆధారంగా ఆ రోజుల్లో ఆలస్యంగా లేచే వారిపైన సమస్త దోషాల ప్రభావం చూపిస్తాయట. ఆ రోజుల్లో మీరు చాలా తొందరగా నిద్ర లేవాలి. ఎవరైతే స్త్రీలు దక్షిణమో లేదా తూర్పు వైపు తలపెట్టి నిద్రిస్తారో అలాంటి వారి కుటుంబం అంతా కూడా ధన ధాన్యాలతో నిండి ఉంటుంది. ఆ ఇంట్లోకి అష్టైశ్వర్యాలు సమృద్ధిగా వస్తాయి. భర్తను ఎవరి ముందర చులకనగా మాట్లాడరాదు. భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఎవరి దగ్గర సంభాషించరాదు. భార్యాభర్తల దాంపత్య విషయాలు కూడా ఎవరితో ముచ్చటించరాదు. భర్త బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేయడం, ఇల్లు ఊడ్చడం వంటివి అస్సలు చేయకూడదు. పాచముఖంతో పొయ్యి వెలిగించరాదు. వంటింటిని శుభ్రం చేయకుండా నిద్రించరాదు. భర్త పని మీద బయటకు వెళ్తున్నప్పుడు భార్య కోపం తెచ్చుకోవడం లేదా వాదించడం వంటివి చేయకూడదు. కన్నీరు పెట్టుకోవడం వంటివి అస్సలు చేయకూడదు. అలాగే భర్త బయటకు వెళుతున్నప్పుడు చేతులకి గాజులు, నుదుటిన బొట్టు లేకుండా భర్తను పంపడం అసలు మంచిది కాదు. భర్త బయటకు వెళ్ళగానే బియ్యం, పప్పు, చింతపండు, పసుపు మరియు పంచదార లాంటివి అప్పు ఇవ్వడం లేదా అడగడం అస్సలు చేయకూడదు. ఋతుస్రావం ఉన్న స్త్రీలు దేవతామూర్తులను కానీ పవిత్రమైన స్థలాలను కానీ తాకకూడదు. పూజ గదిలోకి అస్సలు వెళ్ళకూడదు. దూర ప్రయాణాలు చేయడం కూడా అంత మంచిది కాదు. ఏ స్త్రీ అయితే భర్తని కాదని పరాయి మగాడితో సంబంధం పెట్టుకుంటుందో అలాంటి వారి ఇంట్లో దేవి దేవతల కోపానికి గురవుతారు. మనశ్శాంతి కరువై ఆ ఇంట్లో లక్ష్మీ దూరం అవుతుంది. సుమంగళి స్త్రీలు ఎప్పుడు కూడా నెత్తిన కుంకుమ లేకుండా ఉండకూడదు. స్త్రీలు రెండు చేతులతో తల గీరుకోరాదు. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ, తాంబూలాదులు విధిగా ఇచ్చి సత్కరించవలెను. చేత్తో ఎప్పుడూ అన్నం కూరలు వడ్డించకూడదు. మిట్ట మధ్యాహ్నం స్నానం చేయడం మంచిది కాదు. బొట్టు లేకుండా ఉండడం, బొట్టు పెట్టుకోకపోవడం, నాలుక తడిచేసి బొట్టు పెట్టుకోవడం వంటివి చేయరాదు. ఎడమ చేత్తో పిల్లల్ని కొట్టడం, కాళ్ళు దాటుకుంటూ నడవడం చేయరాదు. వడ్డించిన తర్వాత భోజనానికి ఆలస్యంగా రావడం, అన్నం తింటూ చేతులు వేళ్ళు నాకడం, మంచం మీద కూర్చొని భోజనం చేయడం లాంటివి చేయకూడదు.
అదే పనిగా కాళ్ళు ఊపడం, స్నానం చేసి విడిచిన బట్టలు కట్టుకోవడం, డబ్బులు కోపంతో విసిరివేయడం, కాలితో తన్నడము, ఇటువంటి పనులు తన కుటుంబాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలనుకుంటున్న ఏ స్త్రీ కూడా పొరపాటును కూడా చేయకండి. అలా కాకుండా చేశారంటే మీకు మీరు దరిద్రం మీ ఇంట్లోకి ఆహ్వానించినట్లవుతుంది. విన్నారు కదా స్త్రీ ఏ విధంగా ఉండాలి, ఎటువంటి తప్పులు చేయకూడదని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.